క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలందరికీ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభాభివందనలు తెలియజేస్తున్నాను. కొన్ని కొన్ని సంఘటనలు మనకు అర్థం కావు. దేవుడు జరిగిస్తున్న కొన్ని కార్యాలు అర్థం చేసుకునే జ్ఞానం మనకు ఉండనే ఉండదు. ప్రత్యేకంగా కొన్ని కొన్ని సంఘటనలు మనకి గొప్ప ఆవేదనను మిగులుస్తాయి, దుఃఖాన్ని మిగులుస్తాయి, తీరని శోకాన్ని మిగులుస్తాయి. ఒక్కోసారి మనకు అనిపిస్తుంది, దేవుడు ఎందుకు చేశాడు ఇది, చేయకుండా ఉంటే బాగుండేది కదా, ఈ సంఘటన జరగడానికి దేవుడు ఎందుకు అనుమతించాడు, అనుమతించకపోతే బాగుండేది కదా అని దుఃఖపడతాం. ఒక్కొక్కసారి దేవుణ్ణి ప్రశ్నిస్తాం, ఎందుకు ప్రభువా దీన్ని జరగనిచ్చావు అని. అయితే దేవుని యొక్క జ్ఞానం, దేవుని యొక్క బుద్ధి జ్ఞాన బాహుళ్యత గంభీరం, ఆయన్ని మనము అర్థం చేసుకోలేం. అయితే భూమి మీద జరిగే ప్రతి సంఘటనకు ఒక కారణం ఉంది అని మనం ఇప్పుడు గ్రహించకపోయినా రానున్న కాలాల్లో ఖచ్చితంగా తెలుసుకోగలుగుతాం. లేదా కొన్ని కొన్ని సంఘటనలు భూమి మీద మనం జీవించినంత కాలం మనకి అర్థం కాకపోవచ్చు. రేపటి దినాన పరమున ప్రభువే చెప్తాడు ఎందుకు దానిని అలా జరిగించాడో. ఈ విషయాలన్నీ నేను ఎందుకు జ్ఞాపకం చేస్తున్నానంటే, నిన్నటి దినాన ఉదయకాలం వేకుజామున మరి క్రైస్తవ లోకానికి సుపరిచితులు, గొప్ప దైవజనుడు, పాండిత్యం కలిగిన వాడు, రక్షణ ఛానల్లో డిబేటర్గా, అనేక గ్రంథాల పఠనంలో పారాయణుడు, మరి క్రైస్తవ లోకానికి సుపరిచితుడు, శ్రేష్టమైన ఒక బహుమానం ఆయనే ప్రవీణ్ పగడాల. నిన్నటి దినాన మరి ఊహించని రీతిగా విజయవాడ నుంచి రాజమండ్రి వెళ్లే మార్గంలో కొంతమూరు హైవేలో 4వ బ్రిడ్జి దగ్గర ఆయన చనిపోవడం ఒకసారి క్రైస్తవ లోకం మాత్రమే కాదు కానీ, ఆయన ఎరిగిన మరి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే కాదు కానీ మరి ప్రపంచంలో చాలా దేశాలు ఒక్కసారి ఉలిక్కిపాటుకు లోనవడం మనం చూస్తూ ఉన్నాం. అయితే ఆయన మరణాల మీద ఎన్నో సందేహాలు, యాక్సిడెంట్లో చనిపోయారా లేదా ఎవరైనా కావాలని హత్య చేశారా అనేది. అక్కడ ప్రమాదం జరిగిన స్థలాన్ని పరిశీలించినప్పుడు మరి ప్రమాదానికి సంబంధించిన ఆనవాళ్లు కాకుండా ఎవరో బలప్రయోగం చేసి హత్య చేసినట్టుగా శరీరం మీద బలమైన గాయాలుండడం, ప్రత్యేకంగా ముఖం మీద, తల మీద హెల్మెట్ పెట్టుకుని ఉన్నప్పటికీ కూడా ముఖం మీద బలమైన గాయాలుండడంతో, పైగా ఆ సంఘటనా స్థలిలో మరి వాహనంకి ఏమీ కాకుండా ఎక్కడో దూరం, రోడ్డుకు దూరంగా కొంత దూరంలో పడిపోయి ఉండడం, ఇది మొట్టమొదట ప్రమాదము అనుకున్నారు. కానీ ఆ తర్వాత అక్కడున్న ఆ సంఘటనను బట్టి ఆధారాలు పరిశీలించినప్పుడు అది ఎవరైనా కావాలని చేశారా అనే అనేక సందేహాలు మరి అనేక మందిని మరి తొలిచేస్తున్నాయి. పోస్ట్ మార్టం అయితే తప్ప ఆ వివరాలు మనకు తెలియరావు. ఇప్పటికైతే ఈ వీడియో చేసేటప్పటికైతే ఇంకా పోస్ట్ మార్టం జరగలేదు. ఒక్కసారి పోస్ట్ మార్టం అయితే కానీ దాని వివరాలు తెలుసుకోవడానికి అవకాశం ఉంది. అయితే ఏదేమైనప్పటికీ కూడా మరి వివరాలు రాకుండా దాని మీద మనం స్పందించకూడదు కదా. అయితే గత కొంతకాలంగా మరి ప్రవీణ్ పగడాల గారు ఆయన మీద థ్రెట్ ఉందని, ఆయనకి ఫోన్ కాల్స్ వస్తున్నాయని, నిన్ను చంపేస్తామని, ఆయన్ని చాలా బెదిరింపు కాల్స్ వస్తున్నాయని గతంలో 10 రోజుల క్రితం చెప్పడం మనం చూసాం. అయితే ఇవన్నీ కూడా ఆయన్ని ఎవరైనా కావాలని చేశారా అన్నదే ఎక్కువ మందిలో రేకెత్తుతున్న ప్రశ్నలు, అనుమానాలు. ఏదేమైనప్పటికీ కూడా ఒక దుఃఖకరమైన సంగతి ఏంటంటే, క్రైస్తవ లోకానికి విషాదం ఏమిటంటే, క్రైస్తవ లోకానికి ఒక మంచి స్తంభముగా నిలిచిన ఒక వ్యక్తిని కోల్పోవడం. అయితే దేవుడు ఎందుకు దీనిని జరగనిచ్చాడు, ఎందుకు దీనిని అనుమతించాడు అని మనం ఆలోచిస్తే, మీరు దైవములనియు సర్వోన్నతుని కుమారులనియు నేనే సెలవిచ్చుచున్నాను, అయినను ఇతర మనుషులు మరణించినట్లు మీరు కూడా మరణించెదరు అనే మాట. మనం ఆలోచించేది కొంచెం, మనం కొంత దూరం వరకు, కొంత మేర వరకు ఆలోచించగలుగుతాం. కానీ అవతల తీరాన్ని కూడా దేవుడు చూడగలుగుతాడు. కాబట్టి ఏది జరిగించాలో, ఎప్పుడు జరిగించాలో అది దేవుని చిత్తం. అందుకే ఇతర మనుషులు మరణించినట్లు కూడా మీరు మరణించెదరు అని కీర్తనకారుడు ఇదే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను, నియమించబడిన దినాలలో ఒక్కటైనను కాకమునిపే నా దినాలన్నీ కూడా నీ గ్రంథములో లిఖితములాయను అంటాడు. మన దినాలన్నీ కూడా దేవుని గ్రంథంలో లిఖితములాయను. నరులారా తిరిగి రండి అని ఆయన పిలిచినప్పుడు ఎవరైనా వెళ్లాల్సిందే కదా. అయితే ఇప్పుడు అనేక మంది క్రైస్తవుల్ని వేధిస్తున్న ప్రశ్న ఏంటంటే, ఇది ప్రమాదమా లేదా ఎవరైనా కావాలని చేశారా అనేది మొట్టమొదటి ప్రశ్న. అయితే రెండు, దేవుడు ఎందుకు దీనిని అనుమతించాడు అన్నది. ఇందాక వాక్యం మనం చదువుకున్నాం. మీరు దైవములు, సర్వోన్నతుని కుమారులు, నేనే సెలవిచ్చుచున్నాను, అయినను ఇతర మనుషులు మరణించినట్లు మనం ఎలా మరణించాలో అది దేవుని ఇష్టం. ఒక్కోసారి మనకు అర్థం కాకపోవచ్చు. ఇలా జరగాలని దేవుడు నిర్ణయించినప్పుడు అది ఆయన చిత్తమే కదా. ఆయన్ని ప్రశ్నించే అధికారం మనకి లేదు కదా.
బాప్తిసమిచ్చు యోహాను శిరచ్ఛేదనం అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు కూతవేటు దూరంలోనే ఉన్నాడు. ఆయన బాప్తిసమిచ్చు యోహాను గారి యొక్క మరణాన్ని క్రీస్తు ప్రభు ఆపలేడా? ఆపగలుగుతాడు కదా. కానీ అది జరగనిచ్చాడు ఆయన. స్టెఫెన్ను రాళ్లతో కొడుతున్నప్పుడు మరి ప్రభు ఆపచ్చు కదా, దేవుడు ఆపలేదు ఎందుకు? అది ఆయన జరగనిచ్చాడు. అనేక మంది క్రీస్తు కొరకు రక్తం చిందిస్తున్నప్పుడు, అనేక మంది వారి జీవితాలను త్యాగం చేస్తున్నప్పుడు, వారిని దుష్టలోకం చంపుతున్నప్పుడు మరి దేవుడు ఎందుకు అనుమతించాడు అంటే అది జరగనిచ్చాడు. ఎందుకంటే దేవుని పిల్లలు పరిశుద్ధులు, సిలువ సాక్షులు. వారు హింసించబడుతున్న ప్రతి సందర్భంలో, రక్తము కార్చుతున్న ప్రతి సందర్భంలో కూడా క్రైస్తవత్వానికి ఒక గొప్ప ఉద్యమం రావడం మనం ఆదిమ సంఘం నుండి చూస్తూ ఉన్నాం. ఒక వ్యక్తిని చంపితేనో లేదా 10 మందిని చంపితేనో క్రైస్తవత్వం ఆగేది కాదు. కానీ ఒక పెల్లు బిక్కిన ఒక విస్ఫోటనం, అగ్నిపర్వతం బద్దలైనప్పుడు లావా వస్తుంది, అణుబాంబు పగిలినప్పుడు దానిలో శక్తి విస్ఫోటనం అవుతుంది. ఇది ప్రతి క్రైస్తవుడు క్రీస్తు కొరకు త్యాగమవుతున్న ప్రతి సందర్భంలో, ఆ వ్యక్తి క్రీస్తు కొరకు శ్రమ పడుతున్న ప్రతి సందర్భంలో, ఆ వ్యక్తి రక్తము కార్చుచున్న ప్రతి సందర్భంలో అక్కడ క్రైస్తవత్వానికి ఉద్యమమే మిగిలింది తప్ప క్రైస్తవత్వాన్ని ఆపడం, అంతం చేయడం ఎవరి తరం కాదు అని మనం తెలుసుకోవాలి. కాబట్టి ప్రవీణ్ గారి యొక్క మరణం దేవుడు అనుమతించినట్టే కదా. అయితే ఏం జరగబోతుందో? అయితే ఆయన మరణం క్రైస్తవత్వానికి గొప్ప ఉద్యమమే అవ్వాలి. ఆయన మరణం వ్యర్థం కాకూడదు. ఏ సత్య సువార్త కొరకు ఆయన పాటుపడ్డాడో, సత్య సువార్తను ప్రకటించడానికి, అసత్య బోధనలు ఖండించి యేసుక్రీస్తే లోకానికి వెలుగని ప్రకటించడానికి అనేక వేదికల మీద ఏ రీతిగా గళమెత్తి చాటాడో ఆయన స్వరం మోగపోదు అని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ప్రత్యేకంగా మరి గత 15 సంవత్సరాలుగా ప్రవీణ్ పగడాల గారితో నాకున్న అనుబంధం మరి అది వర్ణింప సఖ్యము కానిది. మేము గత కొన్ని సంవత్సరాలుగా ప్రత్యేకంగా కోవిడ్ తర్వాత, కోవిడ్కు ముందు కోవిడ్ తర్వాత అని చెప్పుకోవాలి, అనేక వేదికలను పంచుకున్నాం సత్య సువార్తను ప్రకటించే విషయంలో. అంత మాత్రమే కాదు, ప్రత్యేకంగా వైద్యానికి సంబంధించిన డిబేట్స్ వచ్చినప్పుడు వారు తరచుగా నాకు ఫోన్ చేసేవారు ఆ విషయాలు కనుక్కోవడానికి.
ఈ 15 సంవత్సరాలుగా మా ఇరువరి సహచర్యం, మా ఇరువురు యొక్క ప్రయాణం మా ఇద్దరికి ఆశీర్వాదకరం మాత్రమే కాకుండా అనేక మంది జీవితాలకు ఆశీర్వాదకరమని చెప్పడానికి నేనెంతో సంతోషిస్తున్నాను. విశ్వాసులకు కార్యసిద్ధి కలగజేసేది వాక్యమే అని బాగా ఎరిగిన ప్రవీణ్ పగడాల అత్యంత జాగ్రత్త గల యోగ్యుడైన సిగ్గుపడని పనివాడిగా సత్యవాక్యమును సరిగా విభజించి అందరికి అందించడానికి మరి అంకితమైపోయిన ఆయన జీవితం నిజంగా క్రైస్తవ లోకం ఎన్నడూ మరువదని ఖచ్చితంగా చెప్పొచ్చు. క్రీస్తు సువార్త పరిచర్యలో ప్రవీణ్ పగడాల గారు సల్పిన అవిరళ కృషి అనితరం, అజరామరణం, అనుసరణీయం, అహర్నిశలు శ్రమించిన గొప్ప శ్రామికుడిగా చెప్పాలి. మా ఇద్దరి యొక్క సహచర్యం, సువార్త ప్రకటన అనేక మంది జీవితాలను వెలిగించడమే కాదు కానీ మరి ప్రత్యేకంగా వారి గురించి చెప్పాలి అంటే వారి దీనత్వం, వారి సాత్వికం, ప్రజలకు అర్థమగు రీతిగా మరి వేద గ్రంథాలలో ఉన్న దేవుడెవరో, దేవుని లక్షణాలు ఏంటో చెప్పడానికి మరి వారు సలిపిన కృషి చాలా గొప్పది అని క్రైస్తవ లోకానికి తెలుసు. నన్ను మరింత దుఃఖానికి గురి చేస్తున్న విషయం ఏమిటంటే, గత 15 రోజుల క్రితం, 2 వారాల క్రితం మేమిద్దరం చాలా విషయాలు మాట్లాడుకున్నాం. ఎందుకంటే ఆ జూలై ఆగస్ట్ నెలల్లో మేమిద్దరం అమెరికాలో ఒకే వేదికను పంచుకోవాల్సి ఉంది. మా ఇద్దరికి ఆహ్వానాలు వచ్చాయి. ఆ 15 రోజులు జరిగే ఆ మీటింగ్స్లో మా ఇద్దరిని ఆ ప్రాంతం, ప్రత్యేకంగా వాషింగ్టన్ డీసీ, న్యూయార్క్, న్యూజెర్సీ ఈ ప్రాంతాలు మరి మీటింగ్స్లో మేమిద్దరం ఒకే వేదికను పంచుకోవాల్సి వచ్చింది. మరి చాలా విషయాలు మాట్లాడుకున్నాం. మనం ఊహించలేదు. ఇది దేవుని చిత్తం, దేవుని సంకల్పం, దేవుడు అనుమతించాడు అని చెప్పక తప్పదు. మనం ఏమనుకుంటామంటే, దేవుడు ఉంచొచ్చు కదా తన సేవకుణ్ణి, తన సేవకుడు ఉండడం ద్వారా ఇంకా పరిచర్య జరుగుతుంది కదా, ఇంకా అనేక మందికి సువార్త ప్రకటన జరుగుతుంది కదా. ప్రత్యేకంగా రక్షణ ఛానల్ వేదికగా వారి యొక్క జరిగించే ఆ డిబేట్స్ క్రైస్తవ లోకానికి గొప్ప ఆశీర్వాదకరం. క్రైస్తవ ప్రపంచంలో ఉన్న ఎన్నో అనుమానాలను తీర్చడానికి నిజంగా రక్షణ ఛానల్ ఒక వేదిక అయింది అని చెప్పడానికి నేను ఎంతో సంతోషిస్తున్నాను. ప్రత్యేకంగా ఆ రక్షణ ఛానల్ బెన్హర్ గారు కావచ్చు, మృత్యుంజయ్ గారు కావచ్చు, ప్రవీణ్ పగడాల, ఈ ముగ్గురు యొక్క కృషి ఈ సమయమందు ప్రస్తావించక తప్పదు. వారు లేని లోటు మరి రక్షణ ఛానల్కు కూడా ఎంతో ఉందని నేను ప్రత్యేకంగా వారిని ఎరిగిన నేను వ్యక్తిగతంగా భావిస్తూ ఉన్నాను. దేవుడు ఖచ్చితంగా ప్రవీణ్ పగడాల గారు లేని లోటును ఖచ్చితంగా తీరుస్తాడు. ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి.
పరిచారకులు మారతారు, పరిచర్య మారదని జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన సేవ చేయు దినాలు సంపూర్ణమవగా తన ఇంటికి వెళ్ళాడు అని దేవుని యొక్క వాక్యంలో మనం చదువుతాం. ప్రభు ద్రాక్షవనంలో అలుపెరగని శ్రామికుడు, శుభవర్తమానాల వెజ్జల్లే కర్షకుడుగా, ప్రభు వచ్చిన విజ్ఞాన విద్యాపారాయణుడిగా, ప్రభువాక్య సపర్యల విశ్వాస పాత్రుడుగా మరి ప్రవీణ్ పగడాల గారి యొక్క సేవలు ఎన్నెన్నో. అకాల మరణం నిజంగా క్రైస్తవ లోకానికి తీరం లోటే, అత్యంత బాధాకరం. మరి వ్యక్తిగా క్రైస్తవ లోకానికి సుపరిచితుడైన ప్రవీణ్ పగడాల మరి గొప్ప చైతన్యశీలి, ఆశావాది కూడా. మాటల్లో చేతల్లో చరిత్రుడిగా, స్నేహశీలిగా, బహుదూరపు బాటసారిగా, క్రైస్తవ నాయకుడు, క్రైస్తవ సిద్ధాంతాల గురించి నిజంగా ఆయన ఒక విజ్ఞాన గని అని చెప్పాలి. ప్రభు భారాన్ని ప్రవీణ్ పగడాల గారు దర్శించాడు. ఆ దర్శనాన్ని మనందరికీ పంచాడు, మన ముందుంచాడు. ఇది సవాల్తో కూడిన జీవితం. మనమంతా ఆ కార్యభారాన్ని మోయవలసిందే కదా. ప్రభు కార్యాభివృద్ధి నందు ఎప్పటికీ ఆసక్తులై ఉండవలసిన అవసరం ఇది నా క్రైస్తవ లోకం ముందు ఎంతైనా ఉంది. కాబట్టి మరింత ఉజ్జీవాన్ని పొందాలి. ఒక సేవకుడు తన సేవను ముగించి వెళుతున్న క్రమం మన ముందు ఆయన విడిచిన సేవ ఉంది, ఆయన దర్శనం ఉంది. ఆ దర్శనాన్ని మనం ముందుకు తీసుకుని వెళ్లాల్సిందే కదా. లోకాన్ని వెలిగించాల్సిందే కదా. మనం బలహీనమైనప్పటికీ మన ప్రభు బలవంతుడు కదా, మనం మర్చిపోకూడదు. ప్రవీణ్ పగడాల మన మధ్య లేకపోయినా ప్రభు పరిచర్య ద్వారా ఆయన సజీవుడే కదా. ఆయన వెలిగించిన జ్యోతి సదాకాలం వెలిగేలా చూడడం మనందరి మీద ప్రభు ఉంచిన బాధ్యత. ప్రవీణ్ పగడాల గారిని దేవుని సన్నిధికి దేవుడు అత్యవసరంగా పిలుచుకున్నాడు. ఇది ఒకంత క్రైస్తవ లోకానికి లోటే, దుఃఖకరమే. మరి కుటుంబానికి తీరం లోటే కదా. మనమంతా దేవాతి దేవుని పరమ ప్రణాళికలో బద్దులమే కదా. ఆయన తన సంకల్పానుసారంగా ఆయన సర్వభౌముడు, ఆయన సర్వజ్ఞుడు. ఆయన చిత్తాన్ని ప్రశ్నించే ధైర్యం మనకెవరికి లేదు కదా. మనం చేయాల్సిందల్లా దేవుడు తన సేవకుని లోటును తీర్చాలని, ఒక ఉజ్జీవాన్ని తీసుకురావాలని ప్రత్యేకంగా మరి ఆ కుటుంబానికి, మరి ప్రత్యేకంగా వారు ఎక్కడైతే పరిచర్య చేశారో ఆ ప్రాంతాలకు దేవుడు ఆ లోటును తీర్చాలని, ప్రత్యేకంగా కుటుంబాన్ని ఆదరించాలని మనం ప్రార్థన చేద్దాం. అయితే ప్రవీణ్ పగడాల గారు క్రైస్తవ లోకానికి ఇచ్చిన సందేశం గొప్పది. ఏంటంటే సత్య సువార్త, క్రీస్తును గురించిన వార్త.
అందరూ వినాలి. క్రీస్తును గురించిన సువార్త, ఈ సత్య సువార్త మారుమూలాలకు వెళ్ళాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా క్రీస్తు యొక్క వెలుగులో నడవాలి అన్నదే వారి యొక్క ఆకాంక్ష. ఇది మన ముందుంచిన దర్శనం. కాబట్టి క్రైస్తవ లోకం నిరాశపడకూడదు, దుఃఖపడకూడదు. ప్రభువే కార్యం చేస్తాడు. అయితే ఇది ప్రమాదమా, హత్య, ఇది తేలవలసి ఉంది. అయితే ఒక మాట, ప్రమాదము అయితే హత్య అయితే కారణాలు ఏమైనా కావచ్చు, కానీ ఒకటి మాట వాస్తవం, తన యాత్రను ముగించి ప్రభు యొక్క పాద సన్నిధిలో ఈ లోకంలో నిత్య శ్రామికుడుగా, ఒక కర్షకుడుగా దేవుని పాద సన్నిధిలో ఆయన సేదదీరుతున్నాడు అన్న విషయాన్ని మనం మర్చిపోకూడదు. ఈ వీడియో చేసే వరకు ఇంకా పోస్ట్ మార్టం జరగలేదు. అయితే పోస్ట్ మార్టంలో ఖచ్చితంగా వివరాలు తెలుస్తాయి. యాక్సిడెంట్ అయితే గాయాలు ఎలా ఉంటాయి, మరి ఎవరైనా కావాలని కుట్రపూరితంగా చంపితే గాయాలు ఎలా ఉంటాయి, ఇది ఆ గాయాలను పరిశీలించిన మీదట మరి పోస్ట్ మార్టం జరిగించే డాక్టర్స్ ఖచ్చితంగా నిగ్గు తెలుస్తారు. ఎందుకంటే వ్యక్తిగతంగా నేను వైద్యుని కాబట్టి, నేను కొన్ని వందల పోస్ట్ మార్టం చేశాను కాబట్టి దాన్ని ఆ ప్రమాదమా కావాలని ఎవరైనా చేశారని తేల్చడానికి పెద్ద సమయం కూడా పట్టదు. ఏదేమైనప్పటికీ కూడా జరిగిన నష్టం మానవ పరిధిలో ఎవరూ తీర్చలేనిది కాబట్టి మరి దేవుడే ఆ ఖాళీని భర్తీ చేయగలడు. మరి ప్రత్యేకంగా మన ముందున్న తక్షణ కర్తవ్యం ఆ కుటుంబాన్ని దేవుడు ఆదరించాలని, ధైర్యపరచాలని ఆ కుటుంబం కొరకు ప్రార్థన చేద్దాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. God bless you.